Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నటువంటి రెసిపీ అండి, డ్రీమ్ కేక్ అన్నమాట. కొంచెం లెందీ ప్రాసెస్ అన్నట్లుగా ఉంటుంది, కానీ మనం ఈజీ వేలో స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతే మనకి చాలా సింపుల్గా మనం హ్యాపీగా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి, ఎందుకంటే మధ్యలో చాలా రకాలైనటువంటి స్టెప్స్ వస్తాయి. ఆ తర్వాత దీనికి ఏదైనా బేకింగ్కి మనం మెజరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేను కంప్లీట్గా మెజర్స్ కూడా రాస్తున్నాను, దాని ప్రకారం ఫాలో అయిపోతే డ్రీమ్ కేక్ మీకు యాజ్ it ఈస్గా బయట మార్కెట్ స్టైల్లో అలా దొరుకుతుంది. అయితే ఫస్ట్ దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని నేను మెజరింగ్స్ పెట్టానండి. ఇక్కడ చెప్పడం అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాలి కాబట్టి మెజరింగ్ చెప్పట్లేదు, రాశాను, అది చూసుకోండి. అయితే మైదా, షుగర్ పౌడరు, కోకో పౌడరు, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, ఆ తర్వాత వేసుకొని ఒకసారి వేసుకోండి. వే బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి పించ్. ఆ తర్వాత మనం దీన్ని కలపటం కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. దాంట్లో ఆయిల్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేయాలి. వేసేసి ఇప్పుడు దీనికి మనం వెనిగర్ ఒక టేబుల్ స్పూను, తర్వాత వెనీలా ఎసెన్స్ రెండు మూడు డ్రాప్స్ వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, ఏ కంపెనీదైనా పర్వాలేదు, ఒక టేబుల్ స్పూన్ వేయండి. వేసేసి బాగా మిక్స్ చేసేసి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అనేది బాగా మిక్స్ అయిపోయి ఒక బాయిల్ రావాలన్నమాట. ఆ బాయిల్ వచ్చినంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి మనం ఆల్రెడీ మనం మైదా మైదా కోకో పౌడర్ ఇవన్నీ కలిపినది ఉంది కదండి, అదొకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఆ కాఫీ పౌడర్ తయారు బ్యాటర్ అంటే కాఫీది తయారు చేసుకున్నాం కదండి, దాన్ని ఆ నీళ్ళని మొత్తం దీంట్లో పోసేయండి. కరెక్ట్ మెజర్స్ అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోతే మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు వేడి నీళ్ళు చేసి వేయాలండి, చన్నీళ్ళు వేయకూడదు. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఎక్కడ లమ్స్ లేకుండా బాగా మనకి క్యా కేక్ బ్యాటర్ ఏ రకమైన కన్సిస్టెన్సీలో ఉంటుందో అదే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనం దేంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనుకోవాలో ఆ దానికి ఒక మొత్తం ఆయిల్ అప్లై చేయండి. ఆ బౌల్కి అప్లై చేసేసి బా బ్యాటర్ మొత్తం వేసేసి ఒకసారి ట్యాప్ ట్యాప్ చేయండి. ట్యాప్ ఎందుకు చేస్తామంటే అది ఎక్కడ కూడా ఎయిర్ బబుల్స్ లేకుండా ఉండటం కోసం ట్యాప్ చేయాలి. ఆ తర్వాత ప్రీ హీట్ కోసం మనం దేంట్లో అయితే బేక్ చేస్తున్నామో దాంట్లో ప్రీ హీట్ కోసం గిన్నె పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసేసి ఇప్పుడు దాంట్లోకి మనం ఈ గిన్నెని సెట్ చేసేసి పైన మూత పెట్టేసి చాలా తొందరగా కుక్, అంటే నేను చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి ట్వంటీ మినిట్స్లో కుక్ అయిపోయిందండి. లో ఫ్లేమ్లో పెట్టేసి బేక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మధ్యలో కూడా ఒకసారి ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి బ్యాటర్ అనేది అంటకుండా బయటకు వస్తే కంప్లీట్గా కుక్ అయిపోయినట్టు అర్థం అనమాట. అది తీసి పక్కన పెట్టేయండి.
ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేయాలి మనం. దానికోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ అలా, అంటే మీ రుచికి సరిపడా పర్వాలేదండి. కొంచెం ఎక్కువ తీపి అయినా పర్వాలేదనమాట. ఎక్కువ తీపి కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు షుగర్ వేసేసి ఇది మొత్తం మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిపోయి ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఎక్కువగా బాయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే బాయిల్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ఇప్పుడు ఇలా మనం ప్రిక్ చేయాలన్నమాట. అంటే ఆ షుగర్ సిరప్ అనేది కంప్లీట్గా లోపల వరకు వెళ్ళ వెళ్ళిపోవాలి. కేక్ కేక్ లోపలికి వెళ్ళిపోయి సాఫ్ట్గా అవ్వాలన్నమాట. అందుకని మనం ప్రిక్ చేసేసి ఆ నీళ్ళని వేసేయాలి. వేసేసి ఇది కొంచెం సేపు అలా పక్కన పెడితే సెట్ అయిపోతుంది, అంతా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఈలోపు మనం విప్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ని ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా బ్యాటర్తో బీటర్తో మొత్తం బాగా బీట్ చేసి విప్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో మళ్ళీ మనం కోకో పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేయాలి. అలాగే షుగర్ పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు, లేదంటే ఇంకొంచెం స్వీట్ కావాలనుకుంటే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని బాగా విప్ చేసి మనం విప్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవాలి. విప్ క్రీమ్ తయారైందని ఎలా తెలుస్తుంది అంటే బౌల్ని ఇలా రివర్స్ చేసిన కింద పడదనమాట. అంత అది అట్లయితేనే విప్ క్రీమ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇక్కడ నీళ్ళు మొత్తం అబ్జర్వ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న విప్ క్రీమ్ని మొత్తం చే అప్లై చేసేసి మొత్తం మొత్తం స్ప్రెడ్ చేసేయాలన్నమాట. అంటే కంప్లీట్గా కేక్ అంతా దీంట్లోనే సెట్ అయిపోతుంది మనకి. అందుకని మనం తీసుకునేటప్పుడే కొంచెం దానికి సరిపడే బౌల్ తీసుకోవాలి. ఇలా చేసేసి ఇలా మొత్తం సెట్ చేసేసి ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు సెట్ చేయడానికి పెట్టేయాలి. ఈలోపు మనం చాక్లెట్ గనాష్ని ప్రిపేర్ చేయాలి. దానికోసం నేను కోకో పౌడర్ని యూజ్ చేస్తున్నానండి. కోకో పౌడర్ ఒక హాఫ్ కప్పు, ఆ తర్వాత షుగర్ పౌడర్ ఒక త్రీ ఫోర్త్ కప్పు, బటర్ ఒక హాఫ్ కప్పు, ఆ తర్వాత ఫ్రెష్ క్రీమ్ కూడా ఒక హాఫ్ కప్ తీసుకొని మొత్తం వేసేసి లో ఫ్లేమ్లో చేయాలండి. లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసేసి మనం ప్రిపేర్ చేసుకోవాలి. చాక్లెట్ గనాష్ అనేది చాలా చాలా ఈజీ అండి. బా మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తం బాగా మొత్తం మిక్స్ అయినంత వరకు ఈ చాక్లెట్ గనాష్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసి బటర్ కూడా వేస్తున్నానండి. బటర్ కూడా వేయాలి. Fresh cream, cocoa powder, sugar powder, butter ఈ నాలుగిటితో చాక్లెట్ గనాష్ అనేది ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇలా మొత్తం బాగా ప్రిపేర్ చేసుకొని చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. కొంచెం చల్లారితే థిక్ అవుతుందన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకొని మనం దించేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ మనం అలా సెట్ చేసి పెట్టుకున్నాం కదా, అది బయటికి తీసేసి ఈ చాక్లెట్ గనాష్ని కూడా మొత్తం వేసేసి స్ప్రెడ్ చేసేయాలి. Step by step step by step మనం చేసుకుంటే వెళ్ళిపోతే మనం మనం సెట్ చేసే టైంలో మనం వేరే స్టెప్ చేసుకున్నాం అనుకోండి, మనకి వర్క్ లోడ్ ఉండదు, చాలా బాగా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ మనం దాన్ని సెట్ చేయడానికి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇప్పుడు మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలండి. మీ దగ్గర డార్క్ చాక్లెట్ ఏమైనా ఉంటే ప్రిపేర్ చేసుకోండి, లేదంటే డైరీ మిల్క్స్ అలాంటి చాక్లెట్స్ ఏమన్నా పర్వాలేదు. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలన్నమాట. తీసుకొని దాన్ని డబుల్ బాయిల్డ్ మెథడ్లో మనం డైరెక్ట్గా పెట్టరు చాక్లెట్ని, డబుల్ బా అంటే కింద వాటర్ పెట్టేసి ఆ వాటర్ ఆవిరితో ఇది మెల్ట్ అవ్వాలన్నమాట. అంతవరకు మెల్ట్ చూడండి ఇక్కడ చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇలా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి ఆ బౌల్ని తీసి దానిపైన మళ్ళీ ఈ చాక్లెట్ని మనం మెల్ట్ చేసుకున్న చాక్లెట్ ఉంది కదండి, ఇది మొత్తం వేసేయాలి. స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మాత్రం చాలా హ్యాపీగా బాగా, నేను కూడా ఫస్ట్ టైం చేశానండి, చాలా హ్యాపీగా మనకి సెట్ అయిపోయింది. యాజ్ ఫస్ట్ టైం నాకు బాగా సెట్ అయిందనమాట. సో ఇలా మొత్తం మనం వన్ అవర్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసాము. ఇప్పుడు సర్వ్ చేసే ముందు దాని మీద కోకో పౌడర్తో మనం డస్ట్ చేయాలి. కోకో పౌడర్ని ఇట్లా పైనుంచి ఇట్లా అప్లై చేసుకున్నాం అనుకోండి, అసలు చాలా చాలా ఎమ్మీగా, చాలా పైన మనం చాక్లెట్ లేయర్ వేసాం కదండి, అది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అంటే ఇట్లా పగలగొట్టేట్లుగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. సో చూడండి రెడీ అయిపోయింది మనం తినటానికి. సో ఇలా చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick continental recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ షేర్ అండ్ చేయండి. Thanks for watching.